ప్రేమ గదిలో చాలా అలసిపోయి కింద కూర్చొని మంచానికి తల అంచుకొని నిద్రపోతూ ఉంటుంది. శ్రీవల్లి అప్పుడే ప్రేమ గదిలోకి వస్తుంది. ప్రేమ ని చూసి ఈర్ష్యతో అచ్చొచ్చో నిద్రపోతున్నావా అమ్మా అని అనుకొని ఎలాగైనా నీ నిద్ర చెడగొడతాను చూడు అని గదిలో చుట్టూ చూసి ఒక గ్లాసులో నీళ్లు చూస్తుంది. ఆ నీ పని చెప్తానుండు అని వెళ్ళి ఆ గ్లాసులో నీళ్లు తీసుకొని పాపం అలసిపోయి నిద్రపోతున్న ప్రేమ మొహాన విసిరి కొడుతుంది. హఠాత్తుగా నీళ్లు మీద పడడంతో ఉలిక్కిపడి నిద్రలేస్తుంది ప్రేమ. అప్పుడు ప్రేమను చూసి వెటకారంగా నవ్వుతూ అయ్యో నీళ్లు చల్లగానే ఉన్నాయా ప్రేమ అంటుంది శ్రీవల్లి. ప్రేమకి పిచ్చ కోపం వస్తుంది. ఇదంతా గది బయట నుంచి వేదవతి చూస్తూ ఉంటుంది కానీ ఏం మాట్లాడలేక అలాగే నిలబడిపోతుంది. ప్రేమ చాలా కోపంగా అక్క నీకేమైనా తిక్క, ఎందుకు నా మొహాన్ని ఇలా నీళ్లు కొట్టావు అనగానే ఎందుకు ప్రేమ అలా అరుస్తున్నావు, నీళ్లు కొట్టక మరేం చేయమంటావు, ఇదేం నీ పుట్టిల్లు అనుకుంటున్నావా నీ ఇష్టం వచ్చినప్పుడు నిద్రపోవడానికి, నీకు నిన్న మామయ్య గారు చెప్పింది వినపడలేదా, ఇక నుంచి ఇంట్లో అంతా నా పెత్తనమే, నువ్వు నేను చెప్పినట్లే వినాలి, ఓ పని చెయ్యి, రేపు పొద్దున్నే 5 గంటలకల్లా నువ్వు నిద్రలేవాలి, రేపే కాదు ప్రతిరోజు నువ్వు 5 గంటలకే నిద్రలేవాలి అనగానే ప్రేమ షాక్ అవుతుంది.